నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, ఓవరాల్గా సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఆదాయము వ్యయము కనుక తీసుకుంటే సమంగా మధ్యస్థంగా ఉంది. అంటే ఐదు ఐదుగా ఉంది. రాజపూజ్య అవమానం ఒకటి ఐదుగా ఉంది. అంటే మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య ఒకటైతే అవమానించే వారి సంఖ్య ఐదు ఉంది. మరి మరీ తక్కువగా ఉంది కదా, దీన్ని ఇలాగే మనం అనుభవించాలా, దీనికి మనం ఏదైనా చేయగలమా అంటే ఇక్కడ ఒక లక్కీ ఏంటంటే వీరికి గురువు దృష్టి లగ్నం మీద ఉంది, రాశి మీద ఉంది. ఎప్పుడైనా గురువు దృష్టి రాశి మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు చేసే ఏ ప్రయత్నమైనా ఫలిస్తుంది, గురుబలము అంటాం దాన్ని. సో ధనస్సుకి మిథునంలోకి గురువు మనకి మే పదిహేను నుంచి ఎప్పుడైతే మిథునంలోకి మారుతాడో ఆయన దృష్టి ఖచ్చితంగా ఆయన ఆయన రాశిని ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఏంటంటే అయ్యో నాకు ఐదు ఐదు సేమ్గా ఉందంటే మనమేం మనకేం సేవింగ్స్ మిగలవా అని భయపడకుండా చక్కగా మీరు కనుక అంటే ఈ రాశి వారు ఎవరైనా ఈ లగ్నం కానీ రాశి కానీ చూసుకున్నవారు ఈ ధనాధిపతి గురురాశుల్లోకి వెళ్ళాడు కాబట్టి గురుగ్రహానికి శుక్రగ్రహానికి కనుక దీపారాధన కనుక చేస్తూ అందులో పర్టికులర్గా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః ఖచ్చితంగా వీళ్ళకి ఫలితం ఇస్తుంది. ఇక రాజ్యపూజ్యం అవమానం ఒకటి ఐదుగా ఉందని చెప్పుకున్నాం. రాజ్యపూజ్యం పెరగాలి అంటే వీళ్ళకి ఎలాగో కేతువు మారుతున్నాడు, దశమంలో ఉండే కేతువు ఎప్పుడైతే మారుతున్నాడో వీళ్ళకి ఇంతకాలం నుంచి మీరు గమనించినట్లయితే దశమంలో కేతువు ఉన్నందుకు ఎప్పుడు ఉద్యోగంలో ఏదో ఒక విరక్తి, వైరాగ్యం, అబ్బా నాకేమీ సెట్ అవ్వట్లేదు అనుకునే స్థితి కాస్త మారుతుందండి వీళ్ళకి, మారుతుంది. రాజ్యపూజ్యం పెరగడానికి కూడా ఏంటంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రం ఖచ్చితంగా రాజ్యపూజ్యాన్ని పెంచుతుంది. ఇక అవమానం తగ్గాలి అంటే కనుక వీళ్ళు నూనె ఉంటుంది, ఒక హాఫ్ లీటరు లీటరు నువ్వుల నూనె, లేకపోతే మీ స్తోమత అంత లేదు చాలా తక్కువ ఉన్నాయి డబ్బులు, ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములైనా శివాలయంలో కనుక తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే దీనివల్ల రెండు ఫలితాలు, ఒకటి అవమానం తగ్గుతుంది, రెండోది వీళ్ళకి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. ఇప్పుడు వీరికి అర్ధాష్టమ శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇక్కడ ఏమవుతుంటుందంటే ఎక్కడ అవమానాలు పడతారంటే ఒక మంచి సేవ చేసినా సరే నీకు ఎందుకు నీకు డబ్బులు ఎక్కువైపోయి చేసావా అని అడుగుతాడు.
ఏదో దురాశతో చేసావని చెప్పి నిందలు పడుతూ ఉంటాయి వాళ్ళు.
చేసావా చేసావా నువ్వేదో ఎక్స్పెక్ట్ చేయకుండా నువ్వు ఈ పని చేయవులే, ఎలా ఉంటుందంటే అర్రే నేనేదో వాడు బాగుపడతాడని చేసి ఇదేంటి ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అందుకని ఈ విషయంలో అనవసరంగా నెగిటివ్ ఫేమ్ వస్తుంది అని అనుకున్నప్పుడు కొంచెం సైలెంట్గా ఉండడం బెస్ట్ వీరు. అది అది అలాగే శని గురువులు రాహుకేతువులు మార్పు మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సంవత్సర ఫలితాలు చూసుకుంటే శని నాలుగులోకి వెళ్తున్నాడు. సో నాలుగులోకి వెళ్ళినటువంటి శని పర్టికులర్గా ఏ కన్స్ట్రక్షన్స్ అయినా ఏమైనా స్టార్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఫైనాన్షియల్ పరిస్థితి ఏమిటి, ఎందుకంటే రెండో అధిపతి నాలుగులోకి వెళ్ళాడు. అప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి, ఉదాహరణకి దానికి ఒక ఒక తొంభై లక్షలు అవుద్ది అనుకున్నాం. తీరా చూస్తే కన్స్ట్రక్షన్ అయ్యేసరికి లక్ష లక్షన్నర లక్ష ఇరవై లక్ష ముప్పై కోటి లక్ష కోటి ముప్పయో కోటి ఇరవయో కోటిన్నర అయిపోద్ది. అర్రే మిస్క్యాలిక్యులేషన్ చేసుకున్నామే అని ఎక్కడో దగ్గర ఆగిపోతుంటుంది. కాబట్టి మీరు అనుకున్న ధనం కంటే ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎక్కువే పెట్టుకోండి, బ్యాకప్ పెట్టుకోవాలి. ఒక నలభై లక్షలు అవుద్దంటే ఒక అరవై లక్షలు పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్లో మిస్క్యాలిక్యులేషన్ అవుద్ది నాలుగులో శని సంచరించేటప్పుడు పర్టికులర్గా ధన ఈ ధనుసు లగ్నం వారికి, ధనుసు లగ్నం వారి రాశి వారికి. ఇంకోటి ఏంటంటే ఒక సబ్జెక్ట్ తీసుకుంటాం, ఏదో నేను ఏదో చదువుతాను అని, ఆ గ్రూపు అబ్బా నాకు ఇది అనవసరంగా నేను తొందరపడి తీసుకున్నానే అనిపించడం
సో జాయిన్ తీరా జాయిన్ అయినాక అలా ఆ గ్రూప్ వాళ్ళకి నచ్చదు, ఎందుకు జాయిన్ అయినా బాధపడుతూ ఉంటారు.
నచ్చదు, మళ్ళీ గ్రూప్ మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకు జాయిన్ అయ్యలేనా, కష్టపడి చదవలేక ఆ సబ్జెక్ట్ అర్థం కాక గురువుని నిందిస్తూ సబ్జెక్టు ఇలాంటి సబ్జెక్టులు పెడతారేంటి ఇట్లాంటివి వస్తుంటాయి. అలాంటి వారు కూడా ఏంటంటే ఈ సబ్జెక్ట్ అసలు నేను తీసుకుంటే కరెక్టా కాదా, నా మైండ్ సెట్కి కనెక్ట్ అవుతుందా లేదా, నేను ఈ వృత్తి రేపు పొద్దున చేయగలనా లేదా అనే ఒక క్లారిటీతో ముందుకు వెళ్ళాలి. అయితే లక్కీ ఏంటంటే గురువు చూస్తున్నప్పుడు కొంచెం తప్పుదోవలోకి వెళ్తూనే మళ్ళీ పక్క తీసేస్తాడు, అదొకటి వీళ్ళకి పాజిటివ్ ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి లగ్నాధిపతి సప్తమంలోకి వెళ్ళినందుకు, అది అక్కడ బాగుంది. అందులో కూడా బంధువర్గంలో వారితో సంబంధాలు కుదరడము, అందులోని తల్లి బంధువర్గం వారు, అందులోని ఎవరైనా కుటుంబ సభ్యుల్లో బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల సంబంధాలు కుదరడం, ఇట్లాంటివి. ఎందుకంటే శని యొక్క కనెక్టివిటీతో అదే వస్తుంది, శని గురువుల యొక్క కనెక్టివిటీతో వస్తుంది అట్లా అనమాట. లేదా వ్యాపారస్తుల్లో ఫలానా వ్యాపారస్తుడు అరే మా అబ్బాయి ఉన్నాడండి అనడం వల్ల, ఎందుకంటే బుధరాసులు కదా, బంధువర్గం లేదా వ్యాపారస్తులు ఫంక్షన్కి వెళ్ళి అక్కడే చూడడం, లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళడం వల్ల గురువు కదండి ఎంతైనా, అట్లా కదులు కలుస్తాయన్నమాట వీళ్ళకి.
ఏదో ఫంక్షన్కి వెళ్ళి బంధువర్గాలు అక్కడే వాళ్ళని చూడడం, అప్పటికప్పుడు సంబంధాలు కలవటం,
కాకపోతే వీళ్ళ కేతువు దశమ నుంచి మారుతున్నాడు కాబట్టి గతంతో పోల్చుకుంటే ఉద్యోగ అవకాశాలు చాలా చక్కగా వస్తాయి. దాని గురించి ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
నిరుద్యోగులకు కూడా ఒక శుభవార్త ఉండబోతుంది.
శుభవార్త ఖచ్చితంగా ఉంటుంది. పోతుందేమో అనుకునే ఉద్యోగం నిలబడడం, పోతుంది ఏమో నాకు ఇంకో ఉద్యోగం రాదేమో అనుకునేటువంటి వారికి ఉద్యోగం రావడం, ఇటువంటి ముఖ్యంగా మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి తొందరగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
ఇక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? అప్పుల ఊబిలో చాలామంది చిక్కుకుపోయి ఉంటారు. మరి ఆర్థికంగా కాస్త బల బలపడడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
అవునండి, ఒకటేనండి, అప్పులు అసలు మెయిన్గా అప్పు అవ్వడానికి కారణం ఏంటంటే వీళ్ళకి మిస్క్యాలిక్యులేషన్, ఎంత డబ్బు వస్తుంది ఎంత ఖర్చు పెడుతున్నాం. ఈ క్యాలిక్యులేషన్ తప్పడానికి కారణం ఏంటంటే బుధుడు.
ఈ క్యాలిక్యులేషన్ తప్పడం వల్ల బుధుడు పాడైన వాళ్ళకి అప్పులు అవుతాయి. మీరు గమనించండి, ఏ జాతకమైనా తీసుకుంటే బుధగ్రహం పాడైంది, అసలు నేను ఎంత అప్పు చేయాలి, నేను ఎంత తీర్చగలను అనే క్యాలిక్యులేషన్ ఉండదు. ఏదో వస్తుంది, క్రెడిట్ కార్డు వాడేస్తున్నాం, నెల వచ్చేసరికి ఇక్కడ వచ్చే శాలరీ కంటే అక్కడ కట్టేది ఎక్కువ ఉంటుంది.
కంట్రోల్ ఉండదు వాళ్ళకి. బేసికల్గా
అది మిస్క్యాలిక్యులేషన్స్ వల్ల వాడేస్తుంటాం ఉంటాం.
ఉంది కదా వాడేద్దాం తర్వాత చూసుకుందాం అనే భావనలో ఉంటూ ఉంటారు.
దీనికి ఏంటంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే, దీనికి మీకున్న అప్పుని మంగళవారం తీర్చడం ప్రారంభించండి, ఖచ్చితంగా తీరిపోతుంది. ఒకటి. రెండవది, ఓం అపర్ణాయై నమః. ఎంత అప్పున్నా తీరి తీరి తీరుతుంది. మీరు అనొచ్చు అదేమిటంటే నేను ఈ మంత్రం చదివితే ఎందుకు తీరాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే, ఈ మంత్రంకి ఉన్న శక్తి ఏమిటి అంటే, మీకు ఫస్ట్ మెంటల్లీ ఒక క్యాలిక్యులేషన్ స్టార్ట్ అవుద్ది. ఓకే రైట్, ఇప్పుడు నేను ఈ పని చేస్తున్నాను, ఇక్కడ ఒక నాకు ముప్పై వేలు వస్తుంది, నేను ఇంకా ఏమి అడిషనల్గా నేను ఏ వర్క్ చేస్తే ఇంకో ఇరవై వేలు సంపాదించగలను. ఇప్పుడు అప్పు తీరాలంటే ఫస్ట్ మన ఇన్కమ్ సోర్స్ పెరగాలి. ఇన్కమ్ సోర్స్ అనేటువంటిది పెరిగితేనే కదా మీరు ఎంతసేపు ముప్పై వేలు నలభై వేలు సంపాదిస్తున్నారు, ఆ కట్టేదేమో నెలకు ఇరవై వేలు అక్కడ కడుతున్నారు, ఇరవై ఇరవై వేలు ఖర్చులు అయిపోతున్నాయి. ఇంకే ఇంకొక అడిషనల్గా ఇంకో ఇరవై వేలు సంపాదించగలిగితే ఆటోమేటిక్గా ఈ అప్పును తొందరగా కట్టగలుగుతారు. ఆ సోర్స్ని అమ్మవారు ఇస్తుంది. అదొకటి. బుధగ్రహం దగ్గర దీపారాధన చేయాలి ఎప్పుడైనా అప్పు తీరాలంటే. దీంతో పాటు ఇప్పుడు అప్పు తీరాలంటే అప్పు తీర్చే సోర్స్ పెరిగింది, మీ క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా పనిచేస్తున్నాయి, ధనం రావాలి. ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. ఖచ్చితంగా అప్పు అనేటువంటిది తీరి తీరుతుందండి, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే అంటే లెంత్ అవుతుందేమో వీడియో, కానీ ఒక చిన్న వృత్తాంతం ఉందండి దీని మీద తెలుసుకోవాలి.
తప్పకుండా చెప్పండి, అందరు తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి.
ఎందుకంటే ఒక బ్రాహ్మణుడు, ఒక అతను మంచి పండితుడు, ఆయన ఆయన వాళ్ళ పూర్వీకులు చేసిన అప్పులు తీర్చుకుంటూ ఉండేవాడు. పాపం ఆ ఊరు వాళ్ళందరూ ఇంకా మా పూర్తి అప్పు ఎప్పుడు ఇస్తా, ఎంతసేపు ఈ వడ్డీ అంటావు, ఆ కొన్ని డబ్బులు ఇస్తున్నావు ఇలా కాదని ఒకరోజు ఏం చేశారు, ఆయన ఇంటికి వెళ్ళారు. ఆయన ఇంటికి వెళ్ళి కూర్చున్నారు. ఈరోజు ఎట్లాగైనా సరే ఈ అప్పుల వాళ్ళందరూ వెళ్ళి మొత్తం ఏదో రకంగా చేసి డబ్బులు తీసుకోవాలి అని లోపల పూజ చేసుకుంటున్నాడు. చక్కగా అమ్మవారికి పూజ చేసుకుంటున్నాడు. వాళ్ళ భార్య వచ్చింది, కూర్చొని మా ఆయన పూజ చేసుకుంటున్నాడు, మా వారు వస్తారని చెప్పి ఆవిడకి వెళ్ళి అతనికి వెళ్ళి చెప్పింది. అప్పుడే సరిగ్గా అపర్ణ అనే నామంతో ఆ నామం వచ్చింది. లలితసహస్రనామాలో ఒక నామం అపర్ణ అని అనుకున్నాడు. అమ్మ నువ్వు అప్పులు తీర్చే తల్లివి కదమ్మా అపర్ణ అంటే, పర్ణములు విడిచిపెట్టినటువంటిది అపర్ణ అంటే, అంటే ఎండిన ఆకు కూడా తీసుకోకుండా శివుడి కోసం తపస్సు చేసింది అంటారు కదమ్మా, మరి నాకేంటమ్మా ఈ అప్పులు అనుకొని మళ్ళీ చంపలేసుకున్నాడు. అరే నిన్ను అడగాల్సిన వివా, అప్పులు తీర్చు, కారు కొనివ్వు, బండి కొని వివా, నిన్ను అడగాల్సింది మోక్షం కదా అడగాలి, ఇది చిచి ఏంటి ఇలాంటివి అడుగుతున్నా అని చంపలేసుకున్నాడు. పూజ అయిపోయింది, బయటకు వచ్చాడు ఆయన చక్కగా. వచ్చి బాధపడుతూ, ఏమంటే ఇంకొంచెం సమయం కావాలి అని అన్నాడు. ఇంకొంచెం సమయం అంటారు ఏంటండి, ఇందాకే మీ అమ్మాయి లోపల నుంచి వచ్చింది, ఇంత అమ్మాయి చక్కగా ఎంత బాగుందో, ఒక పెట్టె పట్టుకొని వచ్చింది, ఎవరెవరు మీ మా నాన్నగారికి ఎవరెవరు ఎంత తప్పు ఉన్నారని అడిగింది. ఇలా అని చూపించాం, మీకు ఎంత ఇన్ని ఇన్ని వరహాలు ఇన్ని వరహాలు అందరికి ఇచ్చేసింది. మేము మరి పేపర్లు చింపామా అంటే వద్దొద్దు మా నాన్నగారు లోపల నుంచి బయటకు వస్తారు అప్పుడు చింపేయండి అని లోపలికి వెళ్ళిపోయింది. ఎంత బాగుందో అమ్మాయి, ఒక్కసారి పిలవండి చూస్తాం. ఆయన అక్కడే కూర్చుండిపోయాడు. నాకు పిల్లలే లేరయ్యా, అంటే మీరంత అదృష్టవంతులయ్యా అమ్మవారిని చూడగలిగారు, నాకు అసలు పిల్లలే లేరు అన్నాడు ఆయన. అంటే ఏమిటి, ఆ మంత్రానికి అంత శక్తి ఉంది. మరి ఈ రోజుల్లో ఈ కాలంలో కూడా అలా వచ్చి తీరుతుందా అంటే ఇది కలియుగం. అలా కనిపిస్తే ఫస్ట్ పట్టుకొని భగవంతుడిని పట్టుకొని మనం ఎన్నో కోరికలు కోరుతాం. కాబట్టి ఇంకొక సోర్స్లో వస్తుంది. అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరగడం, అప్పు తీర్చే మార్గానికి మీరు స్టిక్ ఆన్ అయి ఉండడం, ఒక క్యాలిక్యులేటివ్గా వెళ్ళడం, ఇలాంటి విషయాన్ని అమ్మవారు ఇస్తుంది మనకి. కాబట్టి ఈ మంత్రానికి అంత పవర్ ఉందని చెప్పడానికి ఇది చెప్పానండి మీకు. అట్లా యా
గురుగారు, ఇంకా మరి ఈ సంవత్సరం అంతా దైవారాధన విషయంలో ఏ దేవుడికి పూజిస్తే బాగుంటుందంటారు ఈ రాశి?
ఎప్పుడు అండి ధనస్సు లగ్నం వారు లేదా ధనస్సు రాశి వారు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది ఎప్పుడైనా వీరికి.
ఇంకా ప్రత్యేకంగా ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తే బాగుంటుందంటారు నరసింహస్వామికి సంబంధించి?
వెళ్ళాలండి, ఎందుకంటే వీళ్ళకి పంచమాధిపతి నీచ పొందుతున్నాడు కదా, కొంచెం ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా కొంచెం ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ మనకి హైదరాబాద్లో అయితే యాదగిరిగుట్ట ఉంది, అదే చాలా ఉన్నాయిగా మనకి.
వైజాగ్లో కూడా మంచి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి.
వైజాగ్లో కూడా మంచి పుణ్యక్షేత్రం ఉంది, స్వయంభూ పుణ్యక్షేత్రాలు బోల్డ్ అని ఉన్నాయి. వెళ్ళలేని వారు కనీసం ఇంట్లో కూర్చొని లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుంటే మీకు ఆ ఎనర్జీ కనిపిస్తుందండి. ఎప్పుడైనా లక్ష్మీ నరసింహస్వామిని చేసుకుంటే, ఎవరైనా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఆ వైబ్రేషన్, ఆ హీట్ అనేది మనకు తెలుస్తుంది ఖచ్చితంగా.
సో ఈ ధనుసు రాశి వాళ్ళకి మొత్తానికి కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు, ధన్యవాదాలు.
యా యా శ్రీమాత్రే నమః.